ఓం నమః శివాయ. జగద్గురు శ్రీమద్ ఆదిశంకరాచార్యులు వారు రచించిన shivananda lahari స్తోత్ర గ్రంథంలో 29వ శ్లోకం. త్వత్పాదాంబుజమర్చయామి పరమం త్వాం చింతయామ్యన్వహం త్వామీశం శరణం వ్రజామి వచసా త్వామేవ యాచే విభో వీక్షాం మే దిశ చాక్షుషీం సకరుణాం దివ్యైశ్చిరం ప్రార్థితాం శంభో లోకగురో మదీయ మనస సౌఖ్యోపదేశం కురు. ఈ శ్లోకంలో ఆచార్యుల వారు ఒక ఉత్తమ ప్రార్థనని, ఉత్తమోత్తమమైనటువంటి ప్రార్థనని ఎలా చేయాలి అని చూపిస్తున్నారు. త్వత్పాదాంబుజమర్చయామి పరమం, నీ యొక్క పాదాంబుజాలను, నీ యొక్క పాదారవిందాలను నేను పూజిస్తాను. ఆ పాదాంబుజం ఎలాంటి పాదాంబుజం? పరమం పాదాంబుజం, అన్నిటికంటే అందరికంటే శ్రేష్టమైన ఉత్తమమైనటువంటి నీ పాదాంబుజం. ఆ పాదాంబుజాన్ని నేను పూజిస్తాను. త్వత్పాదాంబుజమర్చయామి పరమం త్వాం చింతయామ్యన్వహం, సర్వోత్తముడవైనటువంటి నిన్ను, పరమం త్వాం నిన్ను, చింతయామి అన్వహం ఆలోచిస్తాను, ధ్యానిస్తాను. ఎలా ధ్యానిస్తాను? అన్వహం ప్రతిరోజు ప్రతి క్షణము ధ్యానిస్తాను, నిరంతరంగా నిరంతరాయంగా ధ్యానిస్తాను. త్వాం చింతయామి అన్వహం. త్వాం ఈశం శరణం వ్రజామి, ఈశ్వరుడు అయినటువంటి, సర్వేశ్వరుడైనటువంటి, జగదీశ్వరుడు అయినటువంటి, పరమేశ్వరుడు అయినటువంటి నిన్ను త్వాం ఈశం శరణం వ్రజామి, శరణు వేడుకుంటాను, లేదా నిన్ను శరణు జొచ్చుతాను. త్వాం ఈశం శరణం వ్రజామి వచసా త్వామేవ యాచే విభో, నోటితో ఏమైనా అడగవలసి వస్తే త్వామేవ వచసా నోటితో, త్వామేవ నిన్నే, యాచే వేడుకుంటాను. విభో సర్వ వస్తు వ్యాపకుడా, సమస్త ప్రపంచంలోనూ నిండి ఉన్నటువంటి వాడా, విభో నువ్వు వీక్షాం నీ యొక్క అనుగ్రహ దృష్టిని మే నాకై దిశ అనుగ్రహించు. వీక్షాం మే దిశ ఎలాంటి చాక్షుషీం నీ చక్షురింద్రియం లేదా నీ అందమైనటువంటి కనులు నా మీద పడేటట్లు, సకరుణాం కరుణతో నిండినటువంటి నీ కరుణా దృష్టి నా మీద పడేటట్లు నువ్వు అనుగ్రహించు.
ఆ కరుణాపూరితమైనటువంటి దృష్టిని చాక్షుషీం సకరుణాం దివ్యైశ్చిరం ప్రార్థితాం. దేవతలందరూ, స్వర్గంలో నివాసం ఉండేటువంటి దేవతలందరూ చిరం చాలా కాలంగా ప్రార్థిస్తూనే ఉన్నారు. అలా దేవతల చేత చాలా కాలంగా ప్రార్థింపబడుతూ వస్తున్నటువంటి, దేవతలు కూడా ప్రార్థించినటువంటి నీ యొక్క కరుణాపూరితమైనటువంటి నయన దృష్టి నన్ను సోకేటట్లుగా చేయి. వీక్షామ్మే దిశ చాక్షుషీం సకరుణాం దివ్యైశ్చిరం ప్రార్థితాం. శంభో, లోకాలన్నిటికీ సుఖాన్ని కలిగించేటువంటి వాడా, లోకగురో ముల్లోకాలకి గురువైనటువంటి వాడా, జగద్గురువైనటువంటి వాడా, మదీయ మనసః నా యొక్క మనస్సుకు సౌఖ్యోపదేశం కురు. సుఖమంటే ఏంటో ఉపదేశం చెయ్యి, సుఖమంటే ఏంటో తెలియచెప్పు. నా మనస్సు ఎక్కడ లేని విషయాలను చూసి ఆ విషయాల ద్వారా సుఖం కలుగుతోంది అని భ్రమించి, సుఖం కలుగుతుందేమో అని ఆశించి, ఆ ఆశకు భ్రమకు తేడా తెలియక ఎక్కడలేని విషయాలను ఆశ్రయిస్తోంది. ఎక్కడలేని విషయాలను ఆశ్రయించి ఏవేవో పనులు చేస్తోంది. ఎవరెవరినో పూజిస్తోంది, ఎవరెవరినో గౌరవిస్తోంది, అలాగే ఎవరెవరినో ఏ ఏ వస్తువులనో ఆలోచిస్తోంది, ఏ ఏ వస్తువులనో ధ్యానిస్తోంది, ఎవరెవరినో ధ్యానిస్తోంది, అలాగే ఎవరెవరినో శరణు జొచ్చుతోంది, అలాగే ఎవరెవరినో అడుక్కుంటోంది, ఎవరినో అడగరాని వారిని అందరినీ కూడా వెళ్ళి అడుక్కుంటోంది. ఆ పరిస్థితి లేకుండా నా మనస్సుకి సుఖం అంటే శాశ్వతమైనటువంటి సుఖమే సుఖం, పరమానందం మాత్రమే ఆనందం, మిగతావన్నీ ఆనందలేశాలు, ఆనందం యొక్క చిన్న చిన్న కణికల్లాంటివే తప్ప అవి నిజమైన ఆనందాలు కానే కావు, అవి సుఖాలు కానే కావు. సుఖంలాగా భాసించేటువంటి క్షణభంగురంగా ఉండేటువంటి సుఖాభాసలు మాత్రమే అని నాకు ఉపదేశం చేసి, ఆ శాశ్వతమైనటువంటి సుఖం పరమేశ్వరుడి ద్వారా మాత్రమే కలుగుతుంది అని బోధించినట్లయితే, ఆ బోధ నా మనస్సుకు ఎక్కినట్లయితే, ఆ ఎక్కినటువంటి మనస్సుతో నేనేం చేస్తాను అంటే త్వత్పాదాంబుజమర్చయామి. వేరే వారిని అర్చించటం, వేరే వారిని పూజించటం, గౌరవించటం, వేరే వ్యక్తుల్ని పూజించటం అనే దాన్ని పూర్తిగా కట్టిపెట్టేస్తాను. కేవలం నీ పాదాలను మాత్రమే అర్చిస్తాను. ఒకవేళ ఎవరినైనా అర్చించవలసి వచ్చినా, గౌరవించవలసి వచ్చినా, పూజించవలసి వచ్చినా నీ రూపంగా భావించి గౌరవిస్తాను. మొత్తం ప్రపంచమంతా నువ్వే నిండి ఉన్నావు, నీవు విభువి కాబట్టి ఎవరిని అర్చించినా ఎవరిని గౌరవించినా నిన్నే అర్చించినట్లు, నిన్నే పూజించినట్లు భావిస్తాను. త్వత్పాదాంబుజమర్చయామి. నా మనసులో నీవు తప్ప మరొకరు లేరు, నీవు తప్ప వేరే వ్యక్తి లేదా వేరే వస్తువు లేనే లేదు. త్వత్పాదాంబుజమర్చయామి పరమం, ఎందుకంటే నీ పాదాంబుజం అన్నిటికంటే గొప్పది. ఇంతేకాదు నువ్వు అన్నిటికంటే గొప్పవాడివి, అందరికంటే గొప్పవాడివి కదా. పరమం త్వామేవ చింతయామి అన్వహం.
గొప్పవాడివైనటువంటి, అందరికంటే గొప్పవాడివైనటువంటి నీ గురించే ఆలోచిస్తాను, నిన్నే ధ్యానిస్తాను, నిన్ను తప్ప మరొక విషయాన్ని గురించి ఆలోచించను, మరొక విషయాన్ని ధ్యానించను, నీ రూపాన్ని తప్ప మరొక రూపాన్ని నా మనసులోకి ఎక్కనివ్వను. పరమం త్వామేవ చింతయామి. ఇది రోజూ చేస్తాను, అన్వయం నిరంతరం చేస్తాను, నిరంతరాయంగా ఇదే ధ్యానాన్ని నేను సాధించగలుగుతాను. నాకు సౌఖ్యం అంటే ఏంటో తెలిసి, ఫలితం అంటే ఏంటో తెలిసి, ఆ ఫలితాన్ని సాధించటం మాత్రమే లక్ష్యం అనే విషయం తెలిసిపోతే, ఆ ఫలితాన్ని సాధించటానికి నిన్ను మాత్రమే శరణు వేడటం దారి అనే విషయం తెలిసిపోతే నేను ఇంకోరి వైపుకి ఎందుకు వెళ్తాను? త్వామీశం శరణం వ్రజామి, నిన్నే సర్వేశ్వరుడు అయినటువంటి నిన్ను మాత్రమే శరణు దొచ్చుతాను, నిన్ను మాత్రమే శరణు వేడుతాను, ఇంకొకరిని నేను శరణు వేడను, వేరే వ్యక్తిని వస్తువుని ఎవరిని శరణు వేడను, నిన్నే శరణు వేడుతాను. త్వాం ఈశం శరణం వ్రజామి. వచసా త్వామేవ యాచే విభో, నువ్వొక్కడివే అన్ని ఫలితాలను ఇవ్వగలిగినటువంటి వాడివి, నువ్వొక్కడివే ఈ ప్రపంచంలో ఈ సృష్టిలో ఉండేటువంటి వాడివి, నువ్వొక్కడివే శాశ్వతుడివైతే ఇంకొకరిని ఎందుకు అడుగుతాను? నోరు తెరిచి ఏమైనా ఇవ్వు అని అడిగితే సర్వేశ్వరుడైనటువంటి నిన్ను అడుగుతాను కానీ మిగతా వాళ్ళని నేను ఎందుకు అడుగుతాను? త్వామేవ యాచే విభో, అడిగితే నిన్నే అడుగుతాను. ఏమయ్యా సౌఖ్యం అంటే ఏమిటో ఉపదేశం చేసేసిన తర్వాత శాశ్వతమైన ఆనందమే సౌఖ్యం, అది తప్ప మిగతావన్నీ లెక్కలేవు, దానికి పరమేశ్వర అనుగ్రహం మాత్రమే కారణం అనే చక్కటి విషయం చెప్పేసిన తర్వాత నిన్ను అడుగుతానంటావేంటి మళ్ళీ అని అంటే ఏమికి పడితే అది అడగను, వీక్షాం మే దిశ చాక్షుషీం సకరుణాం అని అడుగుతాను, వేరే ఏవి అడగను. లౌకికమైనటువంటి చిన్న చిన్న ఫలితాలు కావాలి అని అడగను, అడిగేది ఒక్కటే, వీక్షాం మే దిశ చాక్షుషీం సకరుణాం, నీ యొక్క కృపాపూరితమైనటువంటి నయన దృష్టి నా మీద సోకేటట్లు చేయి అని అడుగుతాను. ఒక్కసారి నన్ను కరుణతో చూడు అని మాత్రమే అడుగుతాను. వీక్షామ్మే దిశ చాక్షుషీం సకరుణాం. అదేమయ్యా ఈ చాక్షుష దృష్టిని దేవతలే చాలా కాలంగా ప్రార్థిస్తూ ఉన్నారు అంటే ఎస్, దేవతలు ప్రార్థించే, దేవతలు చాలా కాలంగా ప్రార్థించే, దేవతలు చాలా కాలంగా ప్రార్థిస్తూ కూడా అందుకోనటువంటి ఈ దృష్టినే నేను అడుగుతాను, ఇంకోటి అడగను. వీక్షామ్మే దిశ చాక్షుషీం సకరుణాం దివ్యైశ్చిరం ప్రార్థితాం. ఎందుకు ఇవ్వాలి అని అడగద్దు, నువ్వు శంభువి కాబట్టి ఇవ్వాలి. నువ్వు శంభువి, లోకంలో ఉండే సృష్టిలో ఉండేటువంటి ప్రాణులన్నిటికీ కూడా శం సుఖాన్ని అందించేటువంటి వాడివి, శం మంచి ఫలితాన్ని అందించేటువంటి వాడివి, మంగళాన్ని అందించేటువంటి వాడివి, శాశ్వతమైన ఫలితాన్ని అందించేటువంటి వాడివి కాబట్టి నిన్ను నేను అడుగుతున్నాను శంభో.
నిన్ను నేను ఈ ఉపదేశం చేయమని ఎందుకు అడుగుతున్నాను? లోకగురో, నువ్వు ముల్లోకాలకి గురువువి, నువ్వు జగద్గురువువి. అటువంటి లోకగురువుని నిన్ను అడుగుతున్నాను. లోకగురో మదీయ మనస సౌఖ్యోపదేశం కురు. నీ కృపాదృష్టిని నా మీద ప్రసరింపజేయి. నా మనస్సుకి సౌఖ్యం అంటే ఏంటి, ఆనందం అంటే ఏంటి, ఏ ఫలితాన్ని అందుకోవాలి, ఏ ఫలితాన్ని అందుకోవటానికి తహతహలాడనక్కర్లేదు అనే విషయం తెలియచేయి చాలు. ఇలా గనక చేసినట్లయితే నేను నిన్నే పట్టుకుని వేళ్లాడతాను, నిన్ను పట్టుకుని ఆ శాశ్వతమైన సుఖాన్ని పొంది తీరతాను అని ఒక భక్తుడి యొక్క ఆలోచనను ఆచార్యుల వారు మనం అనుసరించవలసిన, మనం అర్థం చేసుకోవలసినటువంటి ఆలోచనగా ఈ శ్లోకంలో పరిచయం చేస్తున్నారు. త్వత్పాదాంబుజమర్చయామి పరమం త్వామేవ చింతయామ్యన్వహం త్వామీశం శరణం వ్రజామి వచసా త్వామేవ యాచే విభో వీక్షాం మే దిశ చాక్షుషీం సకరుణాం దివ్యైశ్చిరం ప్రార్థితాం శంభో లోకగురో మదీయ మనసః సౌఖ్యోపదేశం కురు. చాలా ఉత్తమ శ్లోకాల్లో ఒకటిగా చెప్పగలిగినటువంటి, చెప్పవలసినటువంటి శ్లోకం ఇది. ఈ శ్లోకంలో మన మనస్సుకి ఆచార్యులు వారు ఒక కొత్త ఆలోచనను తొడుగుతున్నారు. మనస్సుతో ఎప్పుడో ఏదో సుఖాలు కావాలి, సుఖాలు కావాలి అనే ఆలోచనే చేసేటువంటి మనము ఎప్పుడైనా సుఖం అనేటువంటి ఇది ఏంటి, సుఖం అంటే ఏంటి అనేటువంటి పరీక్ష చేసుకున్నామా? సుఖం అంటే ఏమిటి అనే ప్రశ్ననైనా కనీసం వేసుకున్నామా అని ఆలోచిస్తే లేదు అని వస్తుంది కదా. ఆ లేదు అనే సమాధానం రాకూడదు. సుఖమంటే ఏమిటి అనే పరీక్ష జరగాలి, ఆ ప్రశ్న వేసుకోవాలి, దానికి సమాధానం దక్కించుకోవాలి. దక్కించుకోవాలి అంటే దానికి పరమేశ్వర అనుగ్రహం కావాలి అంటే కావాలి. శంభో లోకగురో మదీయ మనస సౌఖ్యోపదేశం కురు. నా మనస్సుకి నువ్వే సౌఖ్యమంటే ఏంటో తెలియ చెప్పు అని పరమేశ్వరుణ్ణే ప్రార్థించాలి. పరమేశ్వరుణ్ణే ప్రార్థించి సుఖమంటే ఏంటో తెలుసుకోవాలి. తెలుసుకుని దాని ద్వారా చేయవలసినటువంటి సాధనను చేసుకోవాలి. పరమేశ్వరుణ్ణి మాత్రమే శరణు వేడటం. అనన్యాశ్చింతయంతో మాం ఏ జనాః పర్యుపాసతే అని పరమాత్మ చెప్పినట్లుగా అనన్య చింతనతో, అనన్యచేతా సతతం యో మాం స్మరతి నిత్యశః అని పరమాత్మ భగవద్గీతలో చెప్పినట్లుగా వేరే దృష్టి లేకుండా, వేరే ఆలోచన లేకుండా, వేరే వస్తువు మీద, వేరే వ్యక్తి మీద ఏ ఆలోచనను పోనివ్వకుండా కేవలం పరమేశ్వరుణ్ణి మాత్రమే మనస్సులో ధ్యానించుకునే, మనస్సులో ఉంచుకునే, పరమేశ్వరుణ్ణి మాత్రమే స్మరించుకునేటువంటి పరిస్థితిని దీని ద్వారా పొందాలి అని ఆచార్యుల వారు చక్కటి ఉపదేశం చేస్తున్నారు. ఉపదేశం బాగానే ఉంది, ఉపదేశంలో లోపమేమీ లేదు. సుఖం అంటే ఏంటో తెలిస్తే దానికోసం చేయాల్సిన ప్రయత్నం తెలుస్తుంది, ఏదో ప్రయత్నం ముందుకు వెళుతుంది అనే మాట చక్కగానే ఉంది. మనం ప్రార్థిస్తే శంభో లోకగురో మదీయ మనస సౌఖ్యోపదేశం కురు అని ఆయన్ని ప్రార్థించినంత మాత్రాన ఆయన మనకు ఉపదేశం చేసేస్తాడా? పోనీ త్వత్వాజాంబుజమర్చయామి ఏదో చిన్నపాటి పూజ చేశాము, అలాగే త్వాం చింతయాం యన్వహం నువ్వే పరముడివి అనే విషయాన్ని ఒక్కసారైనా చింతన చేస్తాము, త్వామీశం శరణం వ్రజామి ఈశా తవ శరణం అనేటువంటి అభిప్రాయం ఏదో వ్యక్తం చేసుకుంటాము, త్వామేవ యాచే విభో అయ్యా స్వామి నువ్వు వీక్షాం మే దిశ చాక్షుషీం సకరుణాం దివ్యైశ్చిరం ప్రార్థితాం అలాంటి దిశ వీక్షను నాకు ప్రసాదించు అని ప్రార్థిస్తాము. ప్రార్థించినంత మాత్రాన పరమేశ్వరుడు వచ్చి ఉపదేశం చేసేస్తాడా? సౌఖ్యోపదేశం చేసేస్తాడా? మంచి ఉపదేశాలు దక్కేస్తాయా అని మనకి సందేహం ఏమైనా కలిగితే శ్రీకరుడు అనేటువంటి గోపాలకుడు, చిన్న పిల్లవాడు, ఆవులను కాచుకునేటువంటి వాడు, అతను ఏం చేశాడు, ఏ రకంగా సాధించాడు అని ఒకసారి చూసుకోవాల్సిందే. చూసుకుని అతనిలాగా మనం గనక ఉండగలిగితే మనం కూడా ఇలాంటి శ్లోకానికి ఫిట్ అవుతాము అని నిర్ణయించుకోవలసిందే అని అనిపిస్తుంది. ఉజ్జయిని నగరాన్ని చంద్రసేనుడు అనే ఒక మహారాజు గారు పాలిస్తూ ఉండేవాడు. ఉజ్జయిని నగరం మహాకాలుడి అవతార క్షేత్రం అది. ఆ మహాకాల క్షేత్రంలో ఈయన శివభక్తుడుగానే ఉండేవాడు. శివభక్తిలో చాలా పెద్ద స్థాయికి ఎదిగాడు. ఎంత స్థాయికి ఎదిగాడు అంటే మణిభద్రుడు అని శివ పార్షదుల్లో ఒకతనితో ఇతనికి స్నేహం కూడా కుదిరింది. ఆ మణిభద్రుడు అనే ఆయన ఈయన మీద ప్రేమతో ఎలాగూ కైలాసంలో గుట్టలు గుట్టలుగా చింతామణులు పడి ఉన్నాయి కదా అని పరమేశ్వర ఆజ్ఞతోనే, పరమేశ్వర అనుగ్రహంతోనే ఒక చింతామణిని తీసుకొచ్చి ఈయనకిచ్చాడు. చింతామణి అంటే చిన్నమణి, అది కనుక ఉంటే ఏ కోరికైనా తీరుతుంది అని అంటారు. ఎక్కడ దొరుకుతుందో ఇప్పుడైతే తెలియదు, కైలాసంలో ఉంది లేదా స్వర్గంలో ఉంది అంటారు. ఆ చింతామణిని తీసుకొచ్చి చంద్రసేనుడికి ఇచ్చాడు. దాంతో ఈ చంద్రసేనుడి వైభవం చాలా పెరిగిపోయింది. చంద్రసేనుడి వైభవం ఈ చింతామణితో పెరగటం మాత్రం కాకుండా ఆ చింతామణిని ఈయన మెళ్ళో ధరించి రోజూ సభకి హాజరయ్యేవాడు. ఆ చింతామణిని ధరించి ఉన్నప్పుడు ఆయన అందాన్ని కానీ, ఆయన వైభవాన్ని కానీ, ఆయన యొక్క రాజసాన్ని కానీ ఎవ్వరూ భరించలేకపోయేవాళ్ళు. భరించలేకపోయేవారు అంటే చాలా తీవ్రంగా ఉండేవి, పై స్థాయిలో ఉండేవి. ఇవి సామంతులకి మిగతా రాజులకి కంటకింపుగా తయారైనాయి. ఈయన యొక్క వైభవము, ఈయన యొక్క సంపదలు ఇవన్నీ కాకుండా ఈయన యొక్క తేజస్సు, ఆ చింతామణి ధరించి ఉన్నప్పుడు ఈయనకు ఉండేటువంటి రాజసం, ఇవన్నీ మిగతా వాళ్ళకి ఎవరికీ నచ్చలేదు. నచ్చక అందరూ కలిసి, సామంతులు మిగతా రాజులు అందరూ కలిసి ఏకకాలంలో ఈయన మీద ముట్టడి చేశారు.
ముట్టడి చేస్తే ఈయన శివభక్తుడు కదా, శివభక్తుడు కాబట్టి చాలా ప్రశాంతంగా వాళ్ళు ముట్టడి చేస్తారు, కోటలోకి రావడానికి చాలా టైం ఉంది అని హాయిగా ఇంట్లో కూర్చుని శివ పూజ చేసుకోవటం మొదలుపెట్టాడు. ఆయన్నే ధ్యానిస్తే ఆయనే చూసుకుంటాడు. యుద్ధంలో గెలవాలి అనుకుంటే ఆయన వచ్చి యుద్ధం చేసి గెలిపిస్తాడు. యుద్ధంలో ఓడిపోవాలి అని అనుకుంటే కనుక ఏదైనా అవుతుంది. మనం భక్తిగా శివుణ్ణి ప్రార్థించడం ఒక్కటే ఈ తరుణంలో చేయవలసిన పని అని త్వత్పాదాంబుజమర్చయామి అనే పద్ధతిలోనే ఆయన కూర్చుని శివపూజ చేసుకుంటున్నాడు. శివపూజకి ఆయన కూర్చుని ఉండగా తల్లితో ఈ శ్రీకరుడు అనేటువంటి చిన్న బాలకుడు పాలు పోయటానికి వచ్చాడు. రాజుగారు పూజ చేయటం చూశాడు. రాజుగారు చక్కటి శివలింగం పెట్టుకుని ఉన్నాడు. ఆ శివలింగానికి పూజ చేస్తున్నాడు. పూజా ద్రవ్యాలు చక్కగా ఉన్నాయి. రాజుగారు కదా తలుచుకుంటే ఏమైనా దొరుకుతాయి. చాలా మంచి మంచి పూలు తెప్పించారు, మంచి మంచి అభిషేక ద్రవ్యాలు తెప్పించారు. అవన్నీ పిల్లవాడు చూశాడు. చూసిన పిల్లవాడికి ఎలాగైనా సరే నేను కూడా శివపూజ చేయాలి అని అనిపించింది. ఎంత చిన్న పిల్లవాడు, బుడ్డోడు, పెద్ద వయసు ఏమీ లేదు. శివపూజ చేయాలి అని మాత్రం అనిపించింది. శివపూజ చేయాలి, ఎలా చేయాలి? ఇక్కడ చేయడానికి వీల్లేదు, రాజుగారింట్లో పూజ చేయనిస్తారా? చేయనివ్వరు కదా. అందుకని తల్లితో పాటు ఇంటికి వెళ్ళిపోయాడు. ఇల్లు అంటే పెద్ద మహలేం కాదు కదా, ఓ పూరి గుడిసె. ఆ పూరి గుడిసెలో చూశాడు, ఎక్కడా పూజ చేసుకోవడానికి స్థలమే లేదు. దాంతో గుడిసె నుండి బయటకు వచ్చి బయట ఒక చిన్న మట్టితో లింగాన్ని స్థాపించి, మట్టితో ఒక చిన్న లింగం అక్కడ పెట్టి, ఈయన పార్వతీ సహితుడైనటువంటి పరమేశ్వరుడు అని భావించాడు. భావించి పూజకి ద్రవ్యాలు ఎక్కడి నుంచి తేవాలి అని ఆలోచించి చుట్టుపక్కల ఏమేం దొరుకుతున్నాయో చూసి దొరికిన ఆకులు అలములు తెచ్చాడు. ఏవో నీరు కాస్తంత తెచ్చాడు. తెచ్చి నీరు పోయటం మొదలుపెట్టాడు. మొదలుపెట్టి ఈ నీళ్లు ఒట్టి నీళ్లు కావు, ఇవి రాజుగారు చేసినటువంటి పంచామృతాలు, ఫలోరసాలు, ఫలోదకాలు, గంధోదకాలు, అన్నీ భస్మోదకాలు, రుద్రాక్షోదకాలు, స్వర్ణోదకాలు అన్నీ కూడా ఇవే అని భావన చేయటం మొదలుపెట్టాడు. భావన చేయటం మొదలుపెట్టి అవన్నీ అభిషేకం పూర్తి చేసేసి, నీళ్లతోనే అభిషేకం పూర్తి చేసేసి, ఈ తెచ్చిన పేరు లేనటువంటి ఆకులతోనే పూజ చేసి, ఇవే బిల్వపత్రాలు, ఇవే దూర్వలు, ఇవే శ్వేతార్కలు, అలాగే ఇవే తుమ్మి పూలు, ఇవే కలువ పూలు, ఇవే శివుడికి ప్రియమైనటువంటి పూలన్నీ ఇవే అని భావన చేసి నోటికొచ్చిన ఒకే ఒక మంత్రం శివాయ నమః, శివాయ నమః, శివాయ నమః అనే దాంతో పూజ చేస్తూనే ఉన్నాడు. పూజ కొంత దూరం చేశాడు. చేసి పూజంతా అయిన తర్వాత జపం చేయాలి కదా అని కళ్ళు మూసుకుని శివాయ నమః అని అనుకుంటూ శివుణ్ణి ధ్యానించడం మొదలుపెట్టాడు. ఆ పిల్లవాడికి ఎన్ని జన్మల పుణ్యమో, ఎన్ని జన్మల శివభక్తి ఫలితమో కానీ వెంటనే ధ్యానం అందింది.
ధ్యానంలో కూర్చుని ఉన్నాడు. ఇతను ధ్యానంలో కూర్చుని ఉండటం అయితే ఉన్నాడు, కానీ తల్లి మాత్రం పిల్లవాడిని వెతుక్కుంటుంది. ఎక్కడికి వెళ్ళాడు, ఆకలి వేళయింది, తినే వేళయింది, పిల్లవాడు కనిపించడం లేదు అని తల్లి వెతుక్కుంటోంది. చివరికి పూజ చేసే ప్రదేశంలో పిల్లవాడిని పట్టుకుంది. పట్టుకుని భోజనానికి రమ్మని పిలిచింది. ఆయన వినే పరిస్థితిలోనే లేడు. ఆ పిల్లవాడు, శ్రీకరుడు అనే పిల్లవాడు వినే పరిస్థితిలో లేడు. దాంతో తల్లి కాస్తంత కోపం వచ్చింది. చూస్తే అక్కడ పూజా సంభారాలంటూ కనిపించటం లేదు కదా, పూజ జరుగుతున్నట్టు ఏదో పూజ జరిగినట్టుగా కూడా ఏమీ లేదు, ఏదో పిల్లలు ఆడుకునేటువంటి వస్తువులు ఉన్నట్లుగానే ఉంది పరిస్థితి. దాంతో పూజ జరుగుతోంది అనే విషయాన్ని కూడా ఈవిడ గమనించక పిల్లవాడిని ఓ దెబ్బ వేసి కొట్టి భోజనానికి రా అని ఈడ్చుకు వెళ్ళటానికి ప్రయత్నం చేసింది. ప్రయత్నం చేస్తే పిల్లవాడు నోరు తెరిచి నేను పూజలో ఉన్నాను, ధ్యానంలో ఉన్నాను, కుదరదు అన్నాడు. దాంతో ఆవిడ కొంచెం కోపగించుకుని ఈ పూజా ద్రవ్యాలు ఇవేం పూజలు, పూజ అంటే ఎంత పవిత్రంగా ఉండాలి, ఎంత బాగుండాలి, ఇవేం పూజలు, ఇవేం పూజా ద్రవ్యాలు అని వాటన్నిటినీ కాస్త తోసేసింది. తోసేసరికి ఈ పిల్లవాడికి బాధ కలిగింది. ఆ బాధతో అతను తట్టుకోలేక మూర్ఛ పడిపోయాడు, కళ్ళు తిరిగి పడిపోయాడు. నా శివుణ్ణి నేను చేసిన పూజని కాదంటారా, నేను చేసిన పూజని పక్కకి తోసేస్తారా అని కళ్ళు తిరిగి పడిపోయాడు. ఇతను కళ్ళు తిరిగి పడిపోయాడు. తల్లి ఎందుకో చేసింది. తల్లి ఏం చేసిందంటే ఇతన్ని వదిలేసి, వీడిని ఇక్కడే వదిలేసి వీడిలాగా మాట వినటం లేదు అని ఇంట్లోకి వెళ్ళిపోయింది. ఇంట్లోకి వెళ్ళి ఈ హడావిడిలో కొంచెం అలసిపోయిందో ఏమో ఆవిడ కూడా పడుకుంది. ఈ లోపల పిల్లవాడు శివపూజ చేసిన ప్రదేశం నుండి ఒక రత్న మండపం మొలిచిందిట. గత శ్లోకంలో చెప్పుకున్నటువంటి దారుకావనంలో మండపం వెలసినట్లుగా ఈ పిల్లవాడు పూజ చేసినటువంటి మండపం చోట్లోంచి ఒక మండపం, రత్న మండపం వెలిసింది. అందులో రత్న ఖచ్చితమైనటువంటి శివలింగం, సకల పూజాద్రవ్యాలతోనూ పూజ చేయబడి ఉన్నట్లుగా ఆనవాళ్లు కనిపిస్తున్నటువంటి శివలింగం ఒకటి మొలిచింది. అందులోంచి పరమేశ్వరుడు వచ్చి ఇతన్ని కాస్తంత సముదాయించి, నువ్వేం భయపడక్కర్లేదు, నువ్వు చేసిన పూజకు సాటి మరొకటి లేదు, అలాంటి మహాపూజ చేశావు అని ఇతన్ని ఓదార్చాడు. ఓదార్చి నీకు కావాల్సిన వరాలన్నీ ఇస్తాను అన్నాడు. నేను ఇక్కడే ఉంటాను, స్థిరంగా ఉంటాను, ఇక్కడ ఎవరు పూజ చేసినా సరే వారికి ఫలిస్తుంది అన్నాడు. ఇవన్నీ జరిగిపోయినాయి. ఇవన్నీ జరిగిపోవటంలో ఈ శివ పూజ చేసిన చోట రత్న మందిరం వెలసినట్లుగానే తల్లి పడుకున్న చోట రత్న మందిరం కూడా వెలిసింది. తల్లి పడుకున్న చోట వెలిసిన రత్న మందిరం మహారాజు గారి ప్యాలెస్ కంటే కూడా చాలా గొప్పగా ఉంది. అలాంటి మందిరంలో తల్లిగారు సమస్త ఆభరణాలతోనూ పడుకునుంది. ఆవిడ లేచి ఒకసారి చూస్తుంది కదా, ఒంటి మీద ఆభరణాలన్నీ ఉన్నాయి, చుట్టూ అంతా మాయ కమ్ముకున్నట్టుగా ఉంది, ఏమీ తోచట్లేదు. ఇంతలో ఈ వార్త రాజుగారిని చేరింది.
ఉన్నట్టుండి ఓ పిల్లవాడు పూజ చేస్తున్నటువంటి ప్రదేశంలో రత్న మందిరం మొలిచింది. ఆ మందిరానికి ఎదురుకుండా రత్న గృహం కూడా వెలిసింది. నానా రత్నాలు అసలు మీరు కట్టలేరు, మీరు చూడలేరు, అలాంటి రత్న మందిరం వెలిసింది. పిల్లవాడిని శివుడు అనుగ్రహించినట్లుగా తెలుస్తోంది అని రాజుగారిని వార్త చేరింది. ఇదే వార్త కోట బయట ముట్టడికి వచ్చినటువంటి మిగతా రాజులకు కూడా చేరింది. రాజుగారు సంతోషించారు, చంద్రసేనుడు ఆయన చక్కగా సంతోషించాడు. మిగతా రాజులు భయపడ్డారు. ఏమని భయపడ్డారు? రాజ్యంలో ఉండేటువంటి ఒక గోపాలకుడే శివుణ్ణి ప్రత్యక్షం చేసుకోవటానికి సమర్థుడుగా ఉండే మాట అయితే, ఈ రాజ్యంలో ఇంకా ఎంతమంది శివభక్తులు ఉన్నారో, ఇంతమంది శివభక్తులున్న చోటికి వెళితే మనకి ఏం లోకాలు దక్కుతాయో, పుట్టగతులు ఉంటాయో ఉండవో, ఇలాంటి యుద్ధం మనకు వద్దు అనే స్థాయిలో భయం మొదలైంది. ఆ భయంతో వాళ్ళందరూ అస్త్రాలన్నీ అక్కడ పారేసి ముందు రాజుగారి దగ్గరికి చేరిపోయారు. సంధి కోసం లేదా క్షమాపణలు చెప్పుకోవటం కోసం రాజుగారి దగ్గరికి చేరిపోయారు. రాజుగారు కూడా ఈ లోపల ఈ శ్రీకరుడిని పిలిపించి, నీలాంటి శివభక్తుడు ఈ రాజ్యంలో ఉండటం అనేది నాకు చాలా గర్వకారణం. నిన్ను పరమేశ్వరుడు అనుగ్రహించినటువంటి తీరు చూస్తే నాకు చాలా సంతోషంగా ఉంది. అందులో పరమేశ్వరుడు ప్రత్యక్షమయ్యాడు అని నీ మొహం చూస్తేనే తెలిసిపోతోంది. అలా పరమేశ్వరుణ్ణి కనులారా చూసిన, పరమేశ్వరుడు యొక్క దృష్టి సోకినటువంటి నిన్ను చూడటం నాకు చాలా సంతోషం. నీకు ఫలానా ఫలానా బహుమతులు ఇస్తున్నాను, ఇలాంటి అగ్రహారాలు ఇస్తున్నాను, అవి ఇస్తున్నాను, ఇవి ఇస్తున్నాను అనుకుంటూ చాలా చెప్తున్నాడు. ఈ వచ్చిన రాజులందరూ కూడా ఎలాగూ వచ్చారు, రాజుగారిని చూశారు, శ్రీకరుణ్ణి కూడా చూశారు కదా. ఆ శ్రీకరుడికి వాళ్ళు వాళ్ళు తోచిన బహుమతులన్నీ ఇస్తూ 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 వస్తున్నారు. ఎంతసేపటికి ఈ చదివింపులు ఆగటం లేదు, చదివింపులు జరుగుతూనే జరుగుతూనే ఉన్నాయి. ఇంతలో ఆ సభలో ఆంజనేయ స్వామి ప్రత్యక్షమయ్యాడు. హఠాత్తుగా ప్రత్యక్షమయ్యి ఆ శ్రీకరుణ్ణి ఒళ్ళో కూర్చోబెట్టుకుని, ఎంత అదృష్టవంతుడివి నాయనా, ఎంత భక్తితో, ఎంత తదేక దృష్టితో, ఎంత ఏకాగ్రతతో, ఎంత తత్పరతతో నువ్వు పరమేశ్వరుణ్ణి ధ్యానించావు, పరమేశ్వరుణ్ణి అర్చించావు, ఆయనే ప్రత్యక్షమయ్యి ఆయనే వరాలిచ్చే స్థాయికి నువ్వు చేరుకున్నావు అంటే చాలా సంతోషం, చాలా గొప్పవాడివి నువ్వు. కానీ ఇంతకంటే ఇంకా గొప్పవాడివి అవ్వాలి. ఇంతకంటే ఈ శివారాధన, శివ పూజ, శివధ్యానం వీటిల్లో నువ్వు పై స్థాయిలను అందుకోవాలి. ఆ అందుకునేందుకు వీలుగా నేను నీకు ఉపదేశం చేస్తాను. శివారాధనలో ఉత్తమోత్తమమైనటువంటి స్థాయిలను నేను నీకు చెబుతాను, వాటిని నువ్వు అందుకోవాలి. అందుకుని పరమేశ్వరుడిలో లీనమైపోయే విదేహ కైవల్యం దాకా వెళ్ళిపోయేటువంటి స్థితిని నువ్వు అందుకోవాలి. దానికి తగ్గట్లుగా నేను కావలసిన ఉపదేశం చేస్తాను అని ఆ పిల్లవాడికి ఉపదేశం చేశాడు. ఆశ్చర్యం, పిల్లవాడికి ఉపదేశం చేశాడు. చంద్రసేనుణ్ణి ఒకసారి అనుగ్రహ దృష్టితో చూశాడు, మిగతా వాళ్ళందరినీ ఒకసారి తేరుపారు చూశాడు. మిగతా వాళ్ళందరికీ, రాజులకి, ఆ సభలో ఉండేటువంటి వారందరికీ దృష్టి మాత్రం.
చంద్రసేనుడికి కృపాపూరితమైనటువంటి దృష్టి, ఈయనకి ఈ శ్రీకరుడు అనేటువంటి మహానుభావుడికి ఉపదేశం. అంటే వీక్షామ్మే దిశ చాక్షుషీం సకరుణాం దివ్యైశ్చిరం ప్రార్థితాం ఆయనకి జరిగింది చంద్రసేనుడికి. శంభో లోకగురో మదీయ మనస సౌఖ్యోపదేశం కురు అనేది శ్రీకరుడికి జరిగింది. ఇద్దరూ కూడా పాపం త్వత్పాదాంబుజమర్చయామి పరమం త్వామేవ చింతయామ్యన్వహం త్వామీశం శరణం వ్రజామి వచసా త్వామేవ యాచే విభో అనేటువంటి దారిలో ఉండేటువంటి వారే. ఎవరి దారి వారిది, ఎవరి స్థాయి వారిది, కానీ ఇద్దరికీ ఈ ఫలితం దక్కింది. అందులో వారి వారి స్థాయిలకు తగ్గట్లుగా ఉపదేశం వరకు శ్రీకరుడు అందుకోగలిగాడు. ఆ ఉపదేశాన్ని అందుకుని కృతార్థుడు కాగలిగాడు అని మహాకాలుడి యొక్క అద్భుత గాథల్లో ఒక గాథ మనకు తెలియచేస్తోంది. వచ్చింది ఆంజనేయ స్వామి కదా, మీరు పరమేశ్వరుడి శ్లోకంలో పట్టుకుని ఆంజనేయ స్వామిని తెస్తే ఏం ఉపయోగం, ఏదో దొరికింది కదా అని పెట్టేశారు అనుకోవడానికి వీల్లేదు. ఆంజనేయ స్వామి శంకరుడి యొక్క అవతారం అనే విషయాన్నే మనకు పురాణాలు తెలియచేస్తున్నాయి. కాబట్టి ఆయనే ఈ రూపంలో వచ్చి, ఏ రూపంలో వచ్చి ఉపదేశం చేస్తే ఈ శ్రీకరుడు అనేవాడికి ఉపయోగం కలుగుతుందో ఆ రూపంలో వచ్చి ఉపదేశం చేశాడు. ఆ రూపంలోనే చాక్షుషీం సకరుణాం దృష్టిం అనేదాన్ని కూడా చంద్రసేన మహారాజు గారికి అనుగ్రహించాడు. అనుగ్రహించి ఇద్దరినీ ఉద్ధరించాడు అని తెలుస్తోంది. కాబట్టి మనం కాస్తంత భక్తితో ప్రారంభించినా, ఆ భక్తితో ఏమాత్రం ప్రయత్నం సాగించినా పరమేశ్వరుడు అనుగ్రహించటం తథ్యం, ఆ పరమేశ్వరుడి యొక్క కృపాదృష్టి సోకటం తథ్యం, ఆయన ఉపదేశం మనకు అందటం తథ్యం. పరమేశ్వరుడి కృపాదృష్టి రెడీగా ఉంది, ఆయన యొక్క ఉపదేశం వేదాల రూపంలోనూ ఉపనిషత్తుల రూపంలోనూ సిద్ధంగా ఉంది. మనం అందుకోవటమే తరువాయి. ఆ అందుకోవటానికి మనం చిన్నపాటి ప్రయత్నం చేసుకుని తీరవలసిందే. ఆ ప్రయత్నం భక్తి రూపంలో, పరమేశ్వర ప్రీతి రూపంలో ఉండవలసిందే అనే విషయం అర్థం చేసుకుంటే చాలు. మనం ఆ విషయాన్ని అర్థం చేసుకుని ఆ పరమేశ్వర ప్రీతిని, ఆ భక్తిని సాధించుకుంటూ వేదాంతాల ద్వారా, ఉపనిషత్తుల ద్వారా ఈ సౌఖ్యం, ఆనందం అంటే ఏంటో అర్థం చేసుకుంటూ ఆ ఆనందాన్ని అందుకోవటానికి పరమేశ్వరుడు తప్ప మరొక దారి లేరు అనే విషయాన్ని నిర్ధారించుకుంటూ పరమేశ్వరుణ్ణి మాత్రమే పూజించే, ధ్యానించే, శరణు వేడే, ఆయన్ని మాత్రమే ఆ శాశ్వతమైనటువంటి సుఖాన్ని కోరేటువంటి స్థాయికి చేరుకుందాం. మన జీవితాల్ని సౌఖ్యమయంగా చేసుకుందాం. ఓం నమః.